ఒంగోలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి BR గౌస్ స్థానిక 16 డివిజన్ గల పోతురాజుపాలెం అరవ కాలనీ బాలాజీ నగర్లో ప్రజలను కలిసి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీసీఎల్ కో చైర్మన్ ఉద్దండి మల్లికార్జున్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు సుదర్శన్ రవి, నగర మహిళా అధ్యక్షురాలు తంగిరాల సౌమ్య, జిల్లా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు బండి కిషోర్, షేక్ సుబానీ ప్రసాద్, ఒంగోలు అసెంబ్లీ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు రాయపాటి గిడియన్ తదితరులు బాగున్నారు.
ఒంగోలు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గౌస్ గారు నిలబడ్డారు. హస్తం గుర్తుకు ఓటేయండి అమ్మా, గౌస్ గారిని ఆశీర్వదించండి. పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గౌస్ గారు ఉన్నారమ్మా, హస్తం గుర్తుకు మీ ఓటు చెప్పు ఓటు వేయించేసేయమ్మా. పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గౌస్ గారు ఉన్నారమ్మా, హస్తం గుర్తుకు మీ ఓటు చెప్పు ఓటు వేయించేసేయమ్మా. హస్తం గుర్తుకు ఓటేసి గౌస్ గారిని సమర్థించండి అమ్మా, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున గౌస్ గారు ఉన్నారు. హస్తం గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని బలపరచండి. లేదు ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ ఎవరు? గౌసు ఇక్కడ ఇచ్చారు. ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గౌస్ గారు ఉన్నారు. హస్తం గుర్తుకు ఓటేయండి అమ్మా, గౌస్ గారిని గెలిపించండి.
ఇంటికి వెళ్ళిపోతున్నాడు.
ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున BR గౌస్ గారు ఉన్నారు. హస్తం గుర్తుకు ఓటేయండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి అయ్యా. అమ్మ, ఒంగోలుకు ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా BR గౌస్ గారు నిలబడ్డారు. హస్తం గుర్తుకు ఓటేయండి అమ్మ, కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. మీ సమస్యలన్నిటికీ ముందుంటాం.
నమస్తే.
మా ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున హస్తం గుర్తు తరఫున నిలబడ్డాడు. గౌస్ గారిని ఆదరించి కాంగ్రెస్ పార్టీ అడవిలో తిప్పుతున్నావు. దీని ఏమన్నా మనకేమన్నా ఓట్లు ఏమైనా దండిగా పడి బ్యాలెట్ బాక్స్ నిండేదా?
అమ్మా నమస్తే.
మా ఒంగోలు ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా BR గౌస్ గారు నిలబడ్డారు. హస్తం గుర్తుకు ఓటేయండి అమ్మా. షర్మిలమ్మ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సమస్యల మీద పోరాడతామమ్మా. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఆ పథకాలని అమలు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గౌస్ గారు నిలబడ్డారు. హస్తం గుర్తుకు ఓటేయండి, కాంగ్రెస్ పార్టీని బలపరచండి.
అమ్మా నమస్తే.
మా కాంగ్రెస్ పార్టీ ఒంగోలు అభ్యర్థిగా మన గౌస్ గారు నిలబడ్డారు. హస్తం గుర్తుకు ఓటేయండి అమ్మా, అత్యధిక మెజార్టీతో గెలిపించండి అమ్మా. హస్తం గుర్తుకు ఓటేయండి.
అలాగే.
నమస్తే. మా ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి BR గౌస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి BR గౌస్ గారి నాయకత్వం. హస్తం గుర్తుకే మీ ఓటు ముద్ర, హస్తం గుర్తుకే మీ ఓటు ముద్ర, హస్తం గుర్తుకే మీ ఓటు ముద్ర.
ఓకే.
త్వరలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలను పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఒంగోలు నగరంలోని 16 డివిజన్లో బాలాజీ నగర్ ప్రాంతంలో ఈరోజు మేము ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. చాలా చోట్ల ఎక్కడికి వెళ్ళినా ఒకే సమస్య ప్రధానంగా చెప్తున్నారు ఇప్పుడు, నీరు, నీరు, నీరు. సార్, మరి ఎండాకాలం వస్తుంది, ఇప్పటికే 4 రోజులకు 3 రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తున్నారు, రాబోయే రోజులు ఎలా ఉంటే అర్థం కావట్లేదు. గత పాలకులు ఇప్పుడు దాకా కనీసం నీటి వసతి కూడా వాళ్ళు అధికారంలోకి వస్తున్నారు, గెలుస్తున్నారు, దోచుకున్నారు తప్పితే ఒంగోలు ప్రజలకు ఏం చేయట్లేదు. కనీసం మీరన్నా ఈ ఎన్నికల్లో మీ వాణిని కరెక్ట్గా వినిపించండి అని చెప్పి అడుగుతున్నారు. ఇంకా రెండో విషయానికి వస్తే ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ జరుగుతున్న పరిణామాలు గమనిస్తే గడిచిన 10 సంవత్సరాల్లో పారిశ్రామిక అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, బ్యాంకులు దివాలా తీస్తున్నాయి, బ్యాంకులో లోన్లు తీసుకున్న వాళ్ళు దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. భారతదేశంలో ఉన్న ప్రధాన వ్యవస్థలన్నీ కార్పొరేట్ల చేతిలోకి వెళ్ళిపోతున్నాయి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి సిస్టంలోకి కార్పొరేట్ ఎంటర్ అయిపోతున్నారు. అది రైతులు కావచ్చు, ప్రయాణాలు కావచ్చు, రైల్వే స్టేషన్లు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, బస్ స్టాండ్లు కావచ్చు, అంతా కార్పొరేట్ అయిపోతుంది. కార్పొరేట్ తాకట్టు పెట్టడం, ప్రజల ప్రయోజనాలు తాకట్టు పెట్టడం, ఇదే జరుగుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాల్సి వస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత, అవసరం చాలా ఉంది. ముఖ్యంగా చెప్పండి, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే జాతీయ స్థాయిలో 5 న్యాయాలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుంది. దాంట్లో మొదటిగా ఏదైతే గత ప్రభుత్వాన్ని నమ్మి నయవంచన చేయబడ్డ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం 30 లక్షల ఉద్యోగాలు ఏవైతే ఈరోజు కేంద్రంలో ఖాళీగా ఉండి ఇంతవరకు నోటిఫికేషన్ లేకుండా, జాబ్ క్యాలెండర్ లేకుండా ఉన్నాయో ఆ ఉద్యోగాలను ఇమీడియట్గా భర్తీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. దానిలో కూడా 50% మహిళా రిజర్వేషన్ కోటాను అప్లై చేయడానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఏదైతే భవన నిర్మాణ కార్మికులు, శ్రామిక రంగానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ చట్టబద్ధత కల్పించే అంశం కూడా కాంగ్రెస్ పార్టీ పరిగణలో తీసుకుంటుంది. వారికి అవసరమైన ఇన్సూరెన్స్ కూడా ప్రవేశపెట్టడానికి సిద్ధమవుతుంది. రైతులు ఏదైతే గత 10 సంవత్సరాలుగా కనీస మద్దతు ధర కోసం పలుమార్లు ఢిల్లీపై దండెత్తి ఎన్ని అగజాట్లు పడ్డ రైతులు మనం చూస్తున్నాం.
కనీసం మీడియాని కూడా ఆ విషయాన్ని చూపించకుండా ఈ కేంద్ర ప్రభుత్వం ఈరోజు అడ్డుకుంటుంది. ఆ రైతుల కోసం, ఆ రైతులకు సంబంధించిన కనీస మద్దతు ధర చట్టబద్ధ కల్పించడానికి కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. అదేవిధంగా మొన్నటికి మొన్న బీజేపీ ఏదో మహిళలకు 33% రిజర్వేషన్ చేస్తున్నాం ఈ పార్లమెంటు బిల్లు పెట్టింది, కానీ అది ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయడంలో విఫలమైంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి అంశంలో మహిళలకి 50% కోటా అప్లై చేయడానికి రెడీగా ఉంది. ఇక మహిళల విషయానికి వస్తే ఇది రాష్ట్రంలో మహాలక్ష్మి పథకం అని చెప్పి కొత్తగా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టబోతుంది. మహిళల్ని మహారాణులు చేసే క్రమంలో మహాలక్ష్మి పథకం కింద సంవత్సరానికి 1,00,000 రూపాయల లెక్కన, అంటే ప్రతి నెలకి 8,333 రూపాయలు మహిళల అకౌంట్లో వేయడానికి సిద్ధంగా ఉంది. ఆ ప్రకారం సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాల పాటు 5 లక్షల రూపాయలు ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ పార్టీ సమాయత్తం అవుతుంది. ఇక రైతుల విషయానికి వస్తే కనీస మద్దతు ధర పెంచడంతో పాటు వారికి పెట్టుబడి సాయం కూడా ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. అదేవిధంగా ఏదైతే శ్రామిక రంగం ఉందో, మన పారిశ్రామిక రంగం ఉందో, దానికి సంబంధించి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కానీ మోడీ గవర్నమెంట్ కానీ నిర్వీర్యం చేసింది. రాబోయే రోజుల్లో స్వయం ఉపాధి పథకాలను మెరుగుపరచడానికి కూడా పెద్ద ఎత్తున పెద్ద పెద్ద స్కీములు తీసుకొని వచ్చి అవసరమైన పెద్ద మొత్తంలో కూడా నిధులను సమకూర్చడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. ఇక ఒంగోలు నగరం విషయానికి వస్తే నిన్న మనం చూస్తున్నాం, మనం నీటి ఎద్దడి ప్రధాన సమస్య ఉంది, రెండోది డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. చలికాలం వానకాలం వస్తే జనాలు డ్రైనేజ్ సమస్యలతో బాధపడుతున్నారు, ఎండాకాలం వస్తే నీటి సమస్యలు బాధపడుతున్నారు. ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాము, ఈరోజు అంబేద్కర్ జయంతి మనకు రాజ్యాంగం ద్వారా ఈరోజు ఓటు హక్కు కల్పించబడింది. ఒక్కసారి ఆలోచించుకోండి, మీ ఓటు రాబోయే మీ 5 సంవత్సరాల పాటు మీ కష్టాలు, మీ ప్రాబ్లమ్స్ తీర్చాలి తప్పితే మీకు కొత్త తలకాయ నొప్పి తెచ్చిపెట్టకూడదు. ఒక్కసారి ఆలోచించి ఓటు వేయండి. రాబోయే 5 సంవత్సరాల పాటు మీరు ప్రశాంతంగా ఉండాలనుకుంటే ఒకసారి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. ఒంగోలు నియోజకవర్గంలో నన్ను, అలాగే రాష్ట్రంలో షర్మిల గారిని ముఖ్యమంత్రిగా, దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేయడానికి మీ వంతు సహకారం అందిస్తానని తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రచార పర్వంలో మొదటిగా 16వ డివిజన్ బాలాజీ నగర్లో మన ఒంగోలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి BR గౌస్ గారు పర్యటించడం జరిగింది. ఈ పర్యటన క్రమంలో కాంగ్రెస్ పార్టీని ఆదరించండి అని, హస్తం గుర్తుకు ఓటేయమని చెప్పని ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వస్తే ఏ పథకాలు మీకు ఇవ్వగలదో ఈ వ్యవహారాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి విశదీకరించి చెప్పడమే కాకుండా ప్రధానంగా ఒంగోలులో ఉన్న సమస్యలు మురుగునీటి సమస్య, తాగునీటి సమస్య, ఈ రెండు సమస్యలను కూడా పాలకులు ఇప్పుడు దాకా పట్టించుకోకుండా ఉండటం అనేది నిర్ఘాంతపోయే సమస్య. ప్రతి ఒక్కరు కూడా ఆ సమస్యలను వెలికితీస్తున్నారు.
మీరు ఇప్పుడు దాకున్న పాలకుల విషయాలన్నీ చూశారు. కాంగ్రెస్ పార్టీని కనుక ఆదరిస్తే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తీరుస్తామని చెప్పని BR గౌస్ ప్రతి ఒక్కరికి కూడా హామీ ఇవ్వటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కనుక వస్తే అమలుపరిచే పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కరికి మేము విశదంగా చెప్పడం జరిగింది. రానున్న కాలాల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క ఆవశ్యకత ప్రతి ఒక్కరికి ఉందని చెప్పని ఇంటింటికి తిరిగి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం.